బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. మహాశిలారా, ప్రజా ఎజెండాలో ప్రధానంగా ఒక ఉత్తమమైనటువంటి సమాజము, ఉత్తమ నైతికత విలువలపై నిలబడే ఒక సమాజాన్ని ఏర్పాటు చేయడము, శ్రేయోరాజ్యాన్ని, రామరాజ్యాన్ని ఏర్పాటు చేయడం. రామరాజ్యం అంటే ఒక వర్గం వారికి ప్రయోజనం కలిగించేది కాదు, ప్రజలందరికీ సమానంగా నిర్భయంగా ఉండే ఆ వాతావరణం కల్పించడం, అది రామరాజ్యం అంటే. మహాశిలారా, ఇప్పటి పాలకులు చెప్తున్నటువంటి రామరాజ్యం ఒక వర్గం వారికి మాత్రమే ప్రయోజనం కలిగించేదిగా కనబడుతూ ఉంటుంది. కానీ అలా కాదు. ఈ విధంగా ప్రధానంగా మన రాజ్యాంగానికి రక్షణ, రాజ్యాంగాన్ని తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు కొంతమంది మేధావి వర్గం చెప్తుంది. ఆ విధంగా రాజ్యానికి రక్షణ కలిగే విధంగా ఉండాలి. అదేవిధంగా స్వతంత్ర సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి స్వయం ప్రతిపత్తి కాపాడబడే విధంగా ఉండాలి. చారిత్రక వక్రీకరణ ప్రస్తుతం ఎక్కువగా జరుగుతుంది. చరిత్రను మార్చే విషయాలు, జరగనటువంటి విషయాలు జరిగే విధంగా, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి విషయాలు, స్వతంత్ర ఉద్యమంలో ఏమాత్రం కూడా మచ్చుకు కూడా పాత్ర లేనటువంటి వారు ఈ రోజున స్వతంత్ర సమరయోధులుగా మరి వారు ముందుకు రావడము, వారి పట్ల వారి కోసం సినిమాలు తీయడము, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. మరి భారత స్వతంత్ర పోరాటంలో వారి యొక్క పాత్ర ఏమైనా ఉన్నదా అని చెప్పేసి మనం ఒకసారి చరిత్రను పరిశీలన చేస్తే మచ్చుకు కూడా వారి యొక్క పాత్ర మనకు కనబడుతుంది. పైగా స్వతంత్ర పోరాటానికి వ్యతిరేకంగా వారు పనిచేస్తున్నట్లుగా, బ్రిటిష్ వారికి ఊడిగం చేసినట్లుగా మనకు చారిత్రకమైన ఆధారాలు కనబడుతున్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి సినిమాల రూపంలో ప్రజల యొక్క భావజాలాన్ని మార్చే ప్రయత్నాలు చేయడము, మేమే స్వతంత్ర పోరాట యోధులం అని చెప్పేసి వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడము మనం ఈ రోజున మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఎవరు ఎంత ప్రయత్నం చేసినా చరిత్ర అనేది ఎంత మాత్రం కూడా చెరగదు. ఏమండి, మేము మార్చేసాము చరిత్రను అని చెప్పేసి ఒక కల్పిత చరిత్రను తీసుకొచ్చి ప్రజలందరికీ సినిమాల ద్వారా లేకపోతే పాఠ్య పుస్తకాల ద్వారా ఎక్కించే, నరాల్లోకి ఎక్కించే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా చరిత్ర ఎప్పటికీ కూడా చరిత్రే. చరిత్ర అనేది సత్యం, దాన్ని ఎవరు కూడా మార్చలేరు మహాశిలారా. సరే రండి, ఇప్పుడు మనం ఏ ప్రయత్నం చేయగలము? ఒకటి ప్రధానంగా మహాశిలారా, మన ఓటు హక్కును మనము సద్వినియోగపరుచుకోవాలి. ఎవరికి వేయకూడదు అంటే ఎవరైతే ఫాసిస్టు శక్తులు, ఎవరైతే ప్రజలను మతం పేరిట విడదీస్తున్నారో, కులాల పేరిట విడదీస్తున్నారో, లేకపోతే ఈ విధమైనటువంటి ఒక సంఘర్షణ పూరితమైనటువంటి వాతావరణంలో మన దేశాన్ని నెట్టుతున్నారో అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. అటువంటి వ్యక్తులకు మనం ఓటు వేయకూడదు. ఇక ఎవరికి వేయడం అనేది ఇక మీ ఇష్టం, మీకు తెలుస్తుంది. ఎవరైతే ప్రజలందరినీ కూడా సమానంగా చూస్తారో, అందరూ అలాంటి వాళ్ళే కదా. అందరూ అలాంటి వాళ్ళైనప్పటికీ చెడ్డ వ్యక్తుల్లో తక్కువ చెడ్డ ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఇంకా అటువంటి వ్యక్తులను మనం ఎంపిక చేసుకోవడమే. ఎందుకంటే మనము ఎవరైతే ప్రజా సంక్షేమాన్ని కోరుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఒకవేళ నిలబడినప్పటికీ కూడా వాళ్ళకి ఓట్లు వేసే పరిస్థితి ఉండదు. మనం చూస్తూ ఉంటాము, చాలా సమాజంలో చాలా మంచి వ్యక్తి అయి ఉంటాడు, కానీ అతనికి ఓటు చాలా తక్కువైనటువంటి ఓట్లు పడుతూ ఉంటాయి. ప్రజలకు ఇవేం కూడా అవసరం లేదు. సినిమాల్లో ఏవైతే కనబడుతుంటాయో, లేకపోతే వాగ్దానాలు ఏవైతే ఉంటుంటాయో, లేకపోతే పథకాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మాత్రమే అతను ఆలోచన చేస్తాడో తప్పించి ఇతను నిజంగా సమాజానికి మేలు చేసేవాడా కీడు చేసేవాడా అన్న ఆలోచన అతనిలో ఉండడం లేదు మహాశయులారా. ఇది ప్రధానమైనటువంటి ఒక లోపంగా మనం చెప్పుకోవచ్చు. సరే, మనము ఏ ప్రయత్నం చేయగలమంటే ప్రధానంగా మనము దేశంలో రాజ్యాంగం పటిష్టంగా అమలు పరిచే విధంగా మనం కృషి చేయాలి. కృషి చేయడం మన యొక్క బాధ్యత. అదేవిధంగా ఈ భయాందోళనలు ఏవైతే ఉన్నాయో, అణచివేత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యే ఒక ప్రధాన వర్గం ఏదైతే ఉన్నదో ఆ ఇన్సెక్యూరిటీని, అభద్రతా భావాన్ని తొలగించే ప్రయత్నాలు చేయడం ఇది చాలా ప్రధానంగా మన దేశ భవిష్యత్తుకు ఇది ముఖ్యమైనటువంటిది. అలాగే అందరికీ సమానంగా మానవ హక్కులు లభించాలి. ఇది బేసిక్. ఇది ఎవరికి అన్యాయం అనేది జరగకూడదు. అలాగే ఏదైనా చెడు కనబడితే దాన్ని ఎదిరించే, దానికోసం పోరాడే తత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఏమండి, దాన్ని అణిచివేసేసి మంచి గురించి మాట్లాడడమే పొరపాటుగా అన్నట్టుగా ఉన్నట్లయితే ఇక ఎవరు కూడా మంచి గురించి అయితే మాట్లాడరు. మంచి గురించి మాట్లాడే వాళ్ళని జైళ్ళ పాలు చేస్తున్నట్లయితే ఇంకా సత్యం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటారు? సర్వే జన సుఖినో భవంతు. Thank you.